మీనా తల్లి కాబోతుందని తెలిసి రోహిణి చేసిన కుట్రను బయటపెట్టిన రవి, రోహిణి చంప పగలగొట్టిన బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా తల్లి కాబోతుందన్న విషయం రోహిణికి ఎలా తెలుసు? మరి రోహిణి ఏం కుట్ర చేసింది? మరి ఆ విషయం రవి ఎలా తెలుసుకున్నాడు? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా బాలు అయితే మీనాన్ని ఎంతగానో ఓదార్స్తాడు. అసలు నా తమ్ముడు ఏం చేశాడండి? నా తమ్ముడికి తెలిసి తెలియక చేశాడు అని అనుకోవచ్చు కదా, ఎందుకు అత్తయ్య గారు అటు మే రోహిణి మనోజు అంత దారుణంగా ప్రవర్తించారనగానే వాళ్ళ గురించి నీకు తెలుసు కదా పొలగంప, తెలుసు కూడా వాళ్ళతో అలా అంటున్నారని నువ్వు బాధపడడం ఏంటనగానే, వాడు చిన్నవాడండి, వాడు ఏదైనా చేసుకుంటే వాడు ఎంత బాధపడతాడు ఒక్కసారి ఆలోచించండి అని చెప్పాను. కానీ నువ్వు చెప్పేది నాకు అర్థమవుతుంది, సరే రేపు ఒకసారి వెళ్ళి మీ అమ్మ వాళ్ళతో మాట్లాడదామని చెప్పి ఇంకా బాలు అయితే మీనా దగ్గరే ఉంటూ ఇంకా మీనా బాధపడుతుంటే ఓదారుస్తూ ఉంటాడు. ఇంకా అలా ఇద్దరు కూడా ఒకచోటే ఉంటారు. ఇంకా అలా ఉన్న తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే బాలు అయితే ట్రిప్కి వెళ్ళిపోతాడు. ముందు రోజు అంతా కూడా మీనా దగ్గరే ఉండి మీనా బాధపరుస్తుంటే ఓదార్చడం, మామయ్య గారు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారండి, ఈ విషయం చెప్పలేదు అంటున్నారు. ఎలా చెప్పగలనండి? మా తమ్ముడు దొంగతనం చేసింది మీ అబ్బాయి బైక్నే అన్న విషయం నేను చెప్పగలనా? మామయ్య గారు కూడా నన్ను అర్థం చేసుకునే మామయ్య గారు అపార్థం చేసుకున్నారనగానే ఇంకప్పుడే సత్యం అయితే వస్తాడు. అది కాదమ్మా మీనా అని చెప్పాను. కానీ ఏంటి నాన్న, పూలకంపను మనం కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పు, నీకు మీనా ఎలా చెప్పగలుగుతుంది బండి దొంగతనం చేసింది మా తమ్ముడే అని? వాడికి తెలియదు కదా నాన్న, మనోజ్కి అన్నీ తెలుసు కదా, అన్నీ తెలుసు కూడా లక్షలు పట్టుకెళ్ళిపోయి దానికి ఇవ్వాలని నిన్ను మాయ చేసి మభ్యపెట్టి మరీ డబ్బులు తీసుకువెళ్ళిపోయాడు. అన్నీ తెలిసి వాడే చేసినప్పుడు తెలిసి తెలియక వాడు ఆకతాయితనం, ఏదో బండి కొనలేదన్న ఇంట్లో వాళ్ళు ఏదో అన్నారని బండి దొంగతనం చేశాడు, వాడు చేసిన తప్పు తెలుసుకున్నాడు కదా అని చెప్పనేసరికి, అవునమ్మా మీనా, నేను బాలు అంత గొప్పగా ఆలోచించలేకపోయాను అని చెప్పనేసరికి, సో క్షమించమ్మా మీనా అని చెప్పనేసరికి, అంత పెద్ద మాట ఎందుకులే మామయ్య గారు, ఈ ఇంట్లో నాకు తండ్రి లేకపోయినా తండ్రిలా మీరు ఉంటానని చెప్పారు, తండ్రి అంటే ఇలాగైనా అర్థం చేసుకుంటారు మామయ్య గారు అనగానే సత్యం అయితే చాలా బాధపడతాడు. పోనీలే నాన్న, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇక మీదటైనా మనం పూలకంపకు తోడుగా ఉండాలి అనగానే మేము కూడా తోడుగానే ఉంటామంటూ ఇంకా మౌనిక ఇటు రవి అందరూ కూడా వచ్చేస్తారు. అందరూ కూడా హ్యాపీగా నవ్వుకుంటారు. ఇంకా మీనా అయితే కొన్ని రోజులు చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా ఒక రోజు అయితే మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంకా అలా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది మీనా. అలా కళ్ళు తిరిగి పడిపోవడంతో చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఏం జరిగింది పార్వతమ్మ, మీనా ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది, తిండి సరిగ్గా తినట్లేదంటనా అనగానే ఏమో అదే అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఇంకా ఆ బస్తీలో ఉండే పెద్దావిడ వచ్చి నువ్వు అమ్మమ్మ కాబోతున్నావు అనగానే ఇంకా ఎంతగానో సంతోషపడుతుంది. అదే వార్త బాలుకి చెప్పేసరికి బాలు కూడా సరే ఈ విషయం ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియనివ్వకు, ఎందుకు వాళ్ళు మళ్ళీ ఏ ఏయో మాటలు అంటారు, నువ్వు బాధపడతావు అని చెప్పాను. కానీ మరి మామయ్య గారికి అనగానే మామయ్య గారికి రవి వాళ్ళకి వాళ్ళకి మాత్రమే చెప్పు, అత్తయ్య వాళ్ళకి ఎవరికి కూడా ఏం చెప్పకనగానే సరేనని చెప్పి మీనా అంటుంది. ఇంకా అలా మీనా ప్రవర్తనలో మార్పు కనిపిస్తూ ఉంటుంది రోహిణికి. ఎందుకంటే రోహిణి ఆల్రెడీ తల్లి దగ్గర నుంచే కదా స్థాయి దాటొచ్చింది, తను తల్లి అయింది కదా. అందులో తనలో మార్పులు అంటే చింతపండు తినడం, పుల్లపుల్లం తినడం ఎక్కువ, తనలో తనే ఎక్కువగా సంతోషపడడం ఏదైనా సరే అని చెప్పి ఇంకా అదంతా కూడా గమనించేసరికి ఏంటి మీనా ప్రెగ్నెంటా ఏంటి అని చెప్పి అనుమానం కలుగుతుంది. ఇంకా అలా బాలు వాళ్ళు మాట్లాడుకునేసరికి నీ మీనా నిజంగానే ప్రెగ్నెంట్ ఏమో, ఈ విషయం అత్తయ్య గారికి తెలియకముందే తన కడుపులోని పిండాన్ని చంపేయాలి, లేదంటే నేను ప్రెగ్నెంట్ కాలేదని ఈవిడో తెగ గోల పెడుతుందని ఇంకా వెంటనే ట్యాబ్లెట్లు అయితే తీసుకొస్తుంది. ట్యాబ్లెట్లు తీసుకొచ్చేసరికి ఆ ట్యాబ్లెట్లు ఎలా కలపాలో అర్థం కాదు. ఇంకా బాలు అస్తమాను గడికోసారి ఇంటికి వచ్చి మీనాను చూసుకుంటూ వెళ్తుంటూ ఉంటాడు. ఏటి వీడు ఓ తెగ ఇంటికి వచ్చి చూసుకుని వెళ్తున్నాడు అని చెప్పి ప్రభావతి అనుకుంటుందే కానీ మీనా ప్రెగ్నెంట్ అన్న విషయం మాత్రం ప్రభావతి తెలుసుకోలేకపోతుంది. ఇంకా అందరూ కూడా చాలా సంతోషంగా ఉండడం, అస్తమాను మీనా దగ్గర కూర్చుని మౌనిక, రవి ఇంకా అందరూ గలగల మాట్లాడుకోవడం అంతా కూడా ప్రభావతి చూస్తుందే కానీ పెద్దగా పట్టించుకోదు. దీని జోలికి వెళ్ళామంటే ఆ బాలుగాడు వచ్చి గొడవ గొడవ చేసేస్తాడు. పాపం మనోజు స్ట్రగుల్ అయిపోతున్నాడు కదా, మనోజు గురించి అయినా వీణ్ణి కొంచెం నోరు అదుపులో పెట్టుకోవాలని ప్రభావతి ఎప్పటికప్పుడు సైలెంట్ అవుతుంది. ఇంకా సత్యం కూడా మీనాని ఎక్కువగానే చూసుకుంటాడు. ఇంకా ఒక రోజైతే మీనా ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసి సూడు అంటే నాలుగో నెల వచ్చేసేసరికి చలివిడి తీసుకురావాలని పార్వతమ్మ చలివిడి తీసుకుని వస్తుంది. ఏంటి ఇవన్నీ మోసుకొచ్చారు అని చెప్పాను కానీ మీనా ప్రెగ్నెంట్ కదండి అని చెప్పనేసరికి మీనా తల్లి కాబోతుందా, ఈ విషయం అసలు చెప్పలేదు అని చెప్పాను కానీ ఏమోనండి నాకు తెలియదు అనగానే అవును నేనే చెప్పొద్దన్నాను, ఎందుకు తన్ని కోడలు కాదు కదా, నేను నీ కొడుకును కాదు కదా, అయినా మా విషయంలో ఏం జరిగితే నీకు చెప్పవలసిన అవసరం లేదు కదా అని చెప్పాను కానీ నాకు చెప్పకపోతే అని చెప్పాను కానీ నాకు తెలుసు అని చెప్పి సత్యం అంటాడు. మాకు తెలుసు అని మౌనిక రవి అంటారు. అంటే అందరికీ తెలుసు అన్నమాట, ఎటొచ్చి మా ముగ్గురికే తెలియదన్నమాట అని చెప్పనేసరికి మీ ముగ్గురు ఇంట్లో ఉంటున్న ఇంటి మనుషులతో కలవరు కదా, మీదంతా ఒక ప్రపంచం కదా, అందుకే మీకెవరూ చెప్పలేదేమో, అయినా మీకు మీనా ప్రెగ్నెంట్ అయితే ఏంటి కాకపోతే ఏంటి, తన విషయంలో ఏం జరిగినా కానీ మీరు ఏమీ రియాక్ట్ అవ్వరు కదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంకా గబగబా రోహిణి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏంటి ప్రభ ఎలా పరుగులు పెడుతుంది అనుకుని గబగబా పైకి వెళ్ళేసరికి ఏమ్మా రోహిణి అక్కడ మీనా ప్రెగ్నెంట్ అయిందంట అని చెప్పనేసరికి మీకెలా తెలుసు అత్తయ్య అని చెప్పాను కానీ ఇప్పుడే వాళ్ళ అమ్మ వచ్చింది అనగానే మరి నీకు ముందే తెలుసా అని చెప్పనేసరికి తనలో మార్పులు వస్తుంటే ఏంటనుకున్నాను, తన ప్రెగ్నెంట్ అయిందన్న విషయం తెలీదు అని చెప్పనేసరికి నువ్వెప్పుడు నువ్వెందుకు తల్లి కాలేదు అని ప్రభావతి అయితే మే రోహిణిని ఇంకా ఓ తెగ సంటించేస్తూ ఉంటుంది. అదేంటి అదేంటి అత్తయ్య, ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనకాల అవుతారు కదా అని చెప్పాను కానీ అవన్నీ కాదు, నిన్ను ముందు నేను ప్రెగ్నెంట్ అవ్వమన్నాను, నువ్వెందుకు అవ్వలేదు, నేను నిన్ను ప్రేమగా చూసుకుంటున్నాను, నా కోరిక తీర్చలేదు అంటూ గొడవ పెడుతుంది. ఇంకా ఆ గొడవ పెట్టేసరికి రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు, బుర్ర ఈటెక్కిపోతుంది. ఏం చేయాలి, నేను ప్రెగ్నెంట్ అవ్వలేదని బాధ కన్నా మీనా ప్రెగ్నెంట్ అయిందన్న కోపం అత్తయ్యలో ఎక్కువ కనిపిస్తుంది. అంటే ఆ ప్రెగ్నెన్సీని చిదిమేస్తే ఎలాంటి గొడవ ఉండదని ఇంకా పార్లర్కి వెళ్ళిపోతుంది. ఏం జరిగిందే అని చెప్పాను కానీ ఆ మీనా ప్రెగ్నెంట్ అయిందంట, నేను కాలేదని మా అత్తగారు నన్ను అట్టుకుని ఓ తెగ సాధించేస్తుందని చెప్పనేసరికి అవునా అదేంటే ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనకాల అవుతారు కదా అని చెప్పాను కానీ ఏమోనే బాబు మా అత్తగారి సెంటిమెంట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆ మీనాను కోడలుగా అంగీకరించదు, కానీ తను ప్రెగ్నెంట్ అయితే నాకన్నా ముందు తను ఎందుకు అయిందని గొడవ గొడవ చేసేస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, మనశ్శాంతి లేకుండా పోతుందని చెప్పనేసరికి సరే అని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయగానే మీనా కడుపుని పోగొట్టేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, మళ్ళీ అది ప్రెగ్నెంట్ అయ్యేలోపు నేను ప్రెగ్నెంట్ కావచ్చు అని చెప్పి సరే ఇంకా నాకు పనుందే అని చెప్పి ఆ గబగబా అక్కడి నుంచి హా మందుల షాప్కి వెళ్తుంది. మందుల షాప్కి వెళ్ళి ఇంకక్కడైతే కొన్ని ట్యాబ్లెట్లు అయితే తీసుకుంటుంది. అంటే ఇవి వేస్తే ప్రెగ్నెన్సీ పోయే ట్యాబ్లెట్లు తీసుకుంటుంది. ఇంకా అలా తీసుకునేసరికి రోహిణి ఇంటికి వచ్చేసరికి అందరూ కూడా భోజనాలు చేసేస్తారు. ఏటొచ్చి మీనా రోహిణి ఇద్దరు మాత్రమే ఉంటారు. రామ్మ రోహిణి భోంచేద్దుగా అనగానే మీరు చేసేయండి అత్తయ్య నేను తింటాను అనగానే బాలు కూడా భోజనం చేసేస్తాడు. ఏ పూలగంప నువ్వు తినవా, అసలే ఒట్టి మనిషి కూడా కాదు కదా అనగానే తింటానులేండి మీరు తినేయండి అని చెప్పి ఇంకా మీనా చెప్పేసరికి సరే అని ఇంకా అందరూ కూడా భోజనాలు చేసేస్తారు. ఇంకా అలా భోజనాలు చేసేసిన తర్వాత అందరూ కూడా ఎక్కడికక్కడ వెళ్ళిపోయిన తర్వాత రోహిణి అయితే ఇంకా ఏం చేయాలి, మీనాని ఇక్కడి నుంచి తప్పించాలి అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండగా మీనా ఫోన్కి అయితే ఏదో ఫోన్ వచ్చేటట్టుగా మా చేస్తుంది. ఫోన్ చేసి మీనాతో మాట్లాడవే, ఏదో ఒకటి మాట్లాడు, తను బయటకు వచ్చి కొంచెం ఎక్కువసేపు మాట్లాడాలని కానీ ఎందుకేం చెప్పనేసరికి నేను చెప్పింది చెయ్యని విద్యకు చెప్పేసరికి విద్య మీనాకు ఫోన్ చేస్తుంది. ఇంకా అలా ఫోన్ చేసేసరికి ఇంకా మీనాకు విద్య ఫోన్ చేసి మీరు మీరు అని చెప్పి అలా మాట్లాడుతుండగానే ఇంకా ఎవరో ఫోన్ చేశారు, ఎందుకు ఫోన్ చేశారని మాట్లాడుతూ ఉంటుంది మీనా అయితే. ఇంకా అలా మాట్లాడుతూ ఉండగానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్ళిపోయేసరికి ఏంటి ఎవరు ఫోన్ చేశారని కానీ గబగబా ఈలోపు మీ ఏం చేస్తుందంటే అక్కడ ఉన్న భోజనంలో ఉండ ఉన్న కొంచెం భోజనంలో ఈ ట్యాబ్లెట్లు గబగబా కలిపేస్తుంది. వదిన మజ్జిగి అని చెప్పి రవి కిందకు వచ్చేసరికి ట్యాబ్లెట్లు కలపడం దో చాటుగా ఉండి చూస్తాడు. అలా చూసేసరికి ఒక్కసారిగా ఏంటిది, రోహిణి వదిన ఏం కలిపింది, ఇక్కడ భోజనం చేయాల్సింది మీనా వదిన రోహిణి వదిన, వీళ్ళిద్దరు మాత్రమే కదా ఉన్నారు, మరి ఏం కలుపుతుంది అని చెప్పి ఇంకా బాలు రవి అయితే అనుకుని గబగబా రోహిణి వదిన అని పిలుచుకునే అనేసరికి ఏంటి బాలు అని చెప్పి ఏంటి రవి అని చెప్పనేసరికి అది ఏమీ లేదు వదిన, అది రవి చిన్న వదిన ఎక్కడుంది అని చెప్పాను కానీ బయట ఫోన్ మాట్లాడుతుంది అనగానే నాకు కొంచెం మజ్జిగ ఇవ్వనగానే ఇంకా మజ్జిగ కోసమని పక్క తప్పుకుంటుంది. పక్కకు తప్పుకోవడంతో వెంటనే వెంటనే గబగబా వస్తాడు. ఇంకా ఫుడ్ని కొంచెం తీసుకుని ఒక బాక్స్లో వేసుకుంటాడు. ఇంకా మీనా దగ్గరికి వెళ్తాడు. వదిన నేను తిరిగి వచ్చేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు భోజనం చెయ్యొద్దు, దయచేసి ప్లీజ్ వదిన అని చెప్పనేసరికి ఎందుకు రవి అని చెప్పాను కానీ ప్లీజ్ వదిన నేను చెప్పింది చెయ్యి, ఎట్టి పరిస్థితుల్లో నేను వచ్చేంత వరకు మాత్రం నువ్వు భోజనం చెయ్యొద్దు అనగానే సరే రవి అని చెప్పి ఇంకా రవి అయితే గబగబా తీసుకుని నేరుగా ల్యాబ్ దగ్గరికి వెళ్తాడు. ల్యాబ్ దగ్గరికి వెళ్ళేసరికి ఇదొకసారి టెస్ట్ చేయండి అని చెప్పాను కానీ ప్రెగ్నెంట్ లేడీస్ తినొచ్చా తినకూడదా అన్న దాని మీద టెస్ట్ చేయండి అనగానే ఇంకా మొత్తం అంతా టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసేసరికి ఇంకా భోజనం తినకూడదండి, ఇందులో కడుపు ప్రెగ్నెన్సీ పోయే మందులు ఏయో కలిపారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రవి చాలా కోపంగా అయితే ఇంటికి వస్తాడు. అన్నయ్య అన్నయ్య అంటూ గట్టి గట్టిగా పిలిచేసరికి ఏమైంది రవి భోజనం చేయనా అనగానే వద్దు వదిన నువ్వు ఆ భోజనం చేయకు, ఈ భోజనం చెయ్యి అంటూ ఒక పార్సిల్ తీసుకొస్తాడు. ఏమైంది రవి అదెందుకు తినకూడదు అంటూ ఇంకా బాలు అనేసరికి ఎందుకా మీనా వదిన కడుపులోని బిడ్డను చంపడానికి రోహిణి వదిన కడుపు పోగొట్టే బిల్ టాబ్లెట్లు కలిపింది కాబట్టి అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. నేను టాబ్లెట్లు కలిపానన్న విషయం ఎలా తెలిసింది అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి వదినా నువ్వు టాబ్లెట్లు కలిపేవన్న విషయం ఎలా తెలిసిపోయింది అని టెన్షన్ పడిపోతున్నావు కదా, నువ్వు టాబ్లెట్లు కలపడం నేను చూసే ఆ ఫుడ్ను ఒక బాక్స్లో వేసుకుని ల్యాబ్ తీసుకువెళ్ళి టెస్ట్ చేయించాను. టెస్ట్ చేయిస్తేనే అసలు విషయం తెలిసింది. ఇది తింటే కడుపులో ఉన్న బిడ్డ కడుపులోనే చచ్చిపోతుందన్న విషయం తెలిసిందని చెప్పనేసరికి ఇంకా వెంటనే బాలుకైతే కోపం వచ్చి రోహిణి చంప చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి అయితే. బాలు అని చెప్పాను కానీ ఏంటి ఏంటి అక్కడ కడుపు పోగొట్టేది నా భార్యది, నీ కోడలు, క్లియర్గా రవి చెప్తున్నాడు, అలాంటి తప్పుడు ఇంకేంటి మాట్లాడతావు, నోరు మూసుకో అని చెప్పి ప్రభావతినే వేలెత్తి చూపించేసరికి ఏంటండి ఏం మాట్లాడరేంటని చెప్పాను కానీ నీ చంప నేను చెప్పి పలగ పగలగొడతాను ప్రభావతి అని చెప్పనేసరికి నోరు మూసేస్తుంది. ఇంకా ఏంట్రా లక్షలు మింగినోడా, నా కడుపులోని బిడ్డను కూడా మింగాలని మీ ఆవిడ చూస్తుంది, అసలు మీకు ఎలాంటి బుద్ధులేంటి, మీరు తల్లి కండి కావద్దని నేను చెప్పలేదు, కానీ మీనా కడుపును పోగొట్టాలని మాత్రం ఇలా ఎప్పుడూ ప్రయత్నించకండి. ఛీ, ఇలాంటి ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడం నాకు ఇష్టం లేదు నాన్న. నేను ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పి బాలు అయితే అంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.